శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆస్తికుడు జరత్కారుడు అను మునీంద్రుడి కుమారుడు. మునికుమారుడు ఆస్తికుడు అచటకు వచ్చెను. అతను జనమేజయుడిని గొప్పగా పొగిడెను. ఆస్తికుడు చిన్నతనమునందే గొప్ప పండితుడు. అతని ప్రతిభను చూసి మహారాజు అతనికి ఆదర సత్కారములు చేసెను. నీకేమి కావలనో అడుగుము, దానిని నీకు నేను తప్పక ఇచ్చెదను అని జనమేజయుడు మాట ఇచ్చెను. అప్పుడు ఆస్తికుడు, మహారాజా, నీవు ఈ సర్పయాగమును ఆపివేయుము అని అడిగెను. మునివచనములో కారణముగా మహారాజు సర్పయాగమును అంతర్ధానముగా ఆపివేయవలసి వచ్చెను. తదనంతరము వైశంపాయనుడు పూర్తిగా మహాభారత కథను ఆయనకి వినిపించెను. కథనంతా విని కూడా జనమేజయునికి మానసిక ప్రశాంతత కలుగలేదు. అప్పుడు ఆయన వ్యాసునితో ఇట్లు పలికెను. నా మనసుకి ప్రశాంతత కలుగుటలేదు. ఇంకా నా మనస్సునందు అగ్ని రాల్కొనుచునే ఉన్నది. మునివర్య, నేనేమి చేయవలయనో తెలుపుడు. నేను చాలా దురదృష్టవంతుడను. అభిమన్యుడి పుత్రుడగు నా తండ్రి దుర్మరణము పాలయ్యెను. మహానుభావ వ్యాసమహర్షి, యుద్ధభూమినందు శరీరము వదిలిన క్షత్రియుడు ఉత్తమగతులను ప్రాప్తించుచుండెను. ఇంటి యందైనా భూమి యందైనా విధిపూర్వకముగా మృత్యువు ప్రాప్తించుట మంచిది. అట్లా కాక నా తండ్రిని మోసము చేసి చంపితిరి. కనుక నేనిప్పుడు ఏమి చేయవలయను? నా తండ్రికి స్వర్గసుఖములు ఎట్లు అనుభవింపచేయవలయను? ఏదైనా ఒక ఉపాయము తెలుపుడు అని ప్రార్థించెను. జనమేజయుడు మహారాజు మాటలు విని సత్యవతీనందనుండగు వ్యాసుడు ఆ అతనితో ఇట్లనెను. రాజా, నేను చాలా అదృష్టవంతుడను. పరమరహస్యముగు ఒక పురాణమును నీకు చెప్పెదను. ఈ పవిత్ర పురాణము పేరే శ్రీమద్దేవి భాగవతము. ఇందులో అద్భుతమగు అనేక ఇతిహాసములున్నవి, అనగా కథలున్నవి. నేను చాలా కాలం క్రిందట నా కుమారుడగు శుకదేవునకు ఈ పురాణము చెప్పెదను. రాజా, దానినిప్పుడు నీకు నేను వినిపించుచున్నాను. ఈ నా వాక్కు చాలా రహస్యమైనది. సర్వత్రా దీనిని చెప్పరాదు. ఈ పురాణ శ్రవణము వలన ధర్మార్థ కామ మోక్షములన్నీ సులభమగును. కళ్యాణప్రదయై అక్షర సుఖములనొసగు ఈ పురాణమునందు సమస్త వేదముల సారము ఉన్నది అని చెప్పెను. జనమేజయుడు ఇట్లడిగెను. ప్రభు, ఈ ఆస్తికుడు ఎవరి కుమారుడు? యజ్ఞమునకు విఘ్నము కలిగించుటకు ఎక్కడి నుండి వచ్చెను? సర్పములను రక్షించుట వలన ఈయనకేమి ప్రయోజనము? ఎందుకతడు ఇట్టి ప్రయత్నము చేసెను? మహాత్మా, మీరు ఉత్తములు. దయచేసి ఈ విషయములన్నిటినీ నాకు స్పష్టముగా తెలుపుడు. దానికి తోడు ఈ పురాణమును కూడా సంపూర్ణముగా నాకు వినిపింపుడు అని ప్రార్థించెను.
వ్యాసమహర్షి ఇట్లు చెప్పసాగెను. జగత్కారువు అను పేరుగల ఒక ముని ఉండెను. అతడు చాలా సౌమ్య స్వభావము కలవాడు. అతడు గృహస్థాశ్రమమును స్వీకరించలేదు, వనమునందే తిరుగుచుండెను. అతని పూర్వీకులు ఒక పెద్ద గుంతలో వేలాడుచుండిరి. అప్పుడు ఆ పితరులు జగత్కారువుతో ఇట్లనిరి: పుత్ర, మేము పరమగతులను పొందలేక నరక బాధలు పడుచున్నాము. నీవు వివాహము చేసుకొని నీ వంటి సదాచార పుత్రుని కనుము. దాని వలన మేము నరకబాధ నుండి విముక్తులై స్వర్గం సుఖములను అనుభవిస్తాము అని చెప్పెను. అప్పుడు జగత్కారువు పితరులతో ఇట్లు పలికెను: పూర్వజనులారా, సమాన నామము కలిగిన ఒక కన్య, నేను అడగకుండా లభించు కన్యను నేను వివాహము చేసుకుని గృహస్థాశ్రమం స్వీకరిస్తాను. ఇది సత్యమగును అని అనెను. ఇట్లు పితరులతో చెప్పి బ్రాహ్మణుడగు జగత్కారువు తీర్థయాత్రలకు వెళ్ళెను. అప్పుడే సర్పముల తల్లియగు కద్రువ మీరందరూ అగ్నికి ఆహుతి కండు అని వారిని శపించెను. కశ్యప మునీంద్రుడకు కద్రువ, వినతలను ఇద్దరు భార్యలుండిరి. వారిరువురు సూర్యుడి గుర్రాన్ని చూసి పోట్లాడుకొనుచుండిరి. వారు పోట్లాడుకున్న ఆ పోట్లాట ఏంటి, సూర్యుడి గుర్రం గురించి వారు మాట్లాడుకున్న ఆ మాటలేంటి అనేది తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ చూడండి. ఇవాళకి ఇక్కడితో సమాప్తం. మీలాగా ఈ అమ్మవారి కథలు మరికొంతమంది వినడం కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.